ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే సొరకాయ టమాటా కర్రీని ఎలా చేయాలో చూద్దాము. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది రెసిపీ. మరి ఎక్కువ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి. ఇక్కడ ఒక పెద్ద సొరకాయని తీసుకున్నానండి. మనం చేసుకునే కర్రీకి ఇంత పెద్ద సొరకాయ ఎక్కువ అవుతుంది. సో దీనిని హాఫ్గా కట్ చేసుకొని మనం రెసిపీని చేసుకుందాము. ఇలా సగం వరకు కట్ చేసుకొని సొరకాయని తీసుకుంటే సరిపోతుంది. లేదా చిన్న సొరకాయ ఉన్నా సరే మీరు యూస్ చేయొచ్చు. గ్రాముల్లో అయితే 300 గ్రాముల వరకు సొరకాయని తీసుకొని ఇలా చూపించిన విధంగా తోలుని పీల్ చేసుకోవాలి. వీలైనంత వరకు లేతగా ఉన్న సొరకాయ అయితే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత చివరన ఉన్న కొనని కట్ చేసుకొని దీనిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీనిని పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మనం సాంబార్లోకి ఏ విధంగా అయితే పెద్దగా ముక్కలుగా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వీలైనంత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే కర్రీని వండుకున్న తర్వాత చిదురుగా అయిపోయి కూర అంత టేస్ట్ రాదండి. ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం తీసుకున్న సొరకాయని అంతా ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు ఆవాలు, అర స్పూను జీలకర్ర, పావు స్పూను మినప్పప్పు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల వరకు శనగపప్పును వేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. సరిపడినంత ఉప్పును వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం చేసుకుంటున్న కర్రీకి ఎటువంటి మసాలాలు కానీ పొడులు కానీ యూస్ చేయట్లేదు. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి. ఉల్లిపాయలను ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు, మనం చేసుకునే కర్రీకి సరిపడినంత ఉప్పును వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టి సొరకాయ అనేది సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. స్లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకుంటే సొరకాయ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత సొరకాయ అనేది మగ్గిందో లేదో చూద్దాము. చూడండి, ఒక ముక్కని ఇలా కట్ చేసి చూసుకుంటే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా కట్ అయితే సొరకాయ కరెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న 2 పెద్ద టమాటాలని వేసుకోవాలి.
1.5 స్పూన్ల వరకు కారాన్ని వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టి స్లో టు మీడియం ఫ్లేమ్లో టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఒకవేళ టమాటాలు కుక్ అయ్యాయో లేదో తెలియడం లేదు అంటే ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుక్ చేసుకుంటే రెసిపీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. Thanks for watching.